ఏమగారు తిరిగి వచ్చేసరికి ఊరికెళ్ళేదా లేదురా ఏ మనసు బాగలేదు కీర్తి అంత భ్రమ చూసావా కెత్తి నువ్వు ఊరికి వెళ్ళిపోయినా నీ నీడలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి అదేంటి అమ్మగారి మగవాడి వంట ఆడదాని తంట నేనేమి సేతురో లింగా వంటింట్లో ఫ్రిజ్ పక్కన అలా నవ్వుతూ నిలబడిన పోజు ఎంత అందమైన భ్రమ కీర్తి సనాసీ ఏంటయ్యారు అక్కడ ఎవరైనా కనిపిస్తున్నారా ఇక్కడ ఎవరు లేరండి మీ అమ్మగారు ఊరికెళ్ళినా సరే నాకు మాత్రం ఇక్కడే నిలబడి ఉన్నట్టుగా అంతా భ్రమరా తీసుకురా వంట చేద్దాం నేను వంట చేయటం చూస్తే నీకు నీకెగతాళిగా ఉందా కొట్టెన్ అంటే గులాబ్ జామ్ అయిపోద్ది రా ఏంట్రా పిచ్చా కొట్ట ందులేడని సందేహం వలదు చక్రి అన్నట్టు ఎందెందు వెతకి చూచినా అందందే కలదు నా కీర్తి కీర్తి ఇది కీర్తి ఇంకా నువ్వు నా నుంచి వెళ్ళలేదా చూడు ఊహను మరి ఇంత లెంగిగా ఉంటే బోరు కొట్టేస్తుంది ఇంకొక వెళ్ళిపో నేనెక్కడికి వెళ్తానండి నేను మా ఊరికి వెళ్లకుండా నిజంగానే వచ్చేసాను చా అబ్బా ఇప్పుడు చెప్పండి ఇది నిజమా భ్రమ ఇంత మంటకి పోతే ఇంకా భ్రమ ఎందుకు అవుతుంది అది నిజమే అవును నువ్వు ఇక్కడే ఉంటే నా చేత వంట చేయించావంటే నువ్వు చేయకుండా ఎప్పుడు అమ్మగారు వంట చేయడం మీరు తినడం మామూలే కదా మీ చేతి వంట ఒక్క రోజైనా తినాలని నా చేతి వంట తినాలనే బస్ దిగి వచ్చేసావా అది కాదండి నేను బస్సులో వెళ్తుంటే ఇద్దరు ఆడవాళ్ళు మగాళ్ళ మనస్తత్వం గురించి మాట్లాడుకోవడం నేను విన్నాను ఏం మాట్లాడుకున్నారు భార్య పుట్టింటికి వెళ్ళినప్పుడు భర్త మారు ఆడదాంతో సంబంధం పెట్టుకుంటాడటండి అవునండి నూటికి తొంభై మంది మగాళ్ళు అంతేనట ఆ నూటికి తొంభై మంది కానీ నేను ఆ తొంభై మందిలో లేను నేను తొంభై ఒకటో తెలుసులేండి తెలిస్తే మరి ఎందుకు వచ్చేసా అదా అది అది నాకు తెలుసు కీర్తి నీ మనసులో ఎక్కడో నా మీద అనుమానం ఉంది చూడు ఆడదని అందం ఐస్కాంతమే కావచ్చు కానీ అయస్కాంతానికి అంటుకునేది ఇనప మొక్కలే కానీ బంగారం కాదు నా మనసు కల్తీ లేని బంగారం లాంటిది అయితే డేంజర్ ఏంటి ఏంట్రా డేంజరు ఆడవాళ్ళు బంగారం కనిపిస్తే వదిలిపెట్ట కదండి కొట్టనంటే గోప లేరా అయిపోతుంది వెళ్ళిపోరాబ్ జామైపోతుంది అసలు నాకు ఈ దుశ్యంతుడనే పేరు ఎందుకు పెట్టిన మన పిగర్ను చూసి ఆడపోరీలు పచ్చ గడ్డిని చూసిన ఆవులు ఎక్కడ కాలబెటోళ్ళు ఆ సంగతి ఇప్పటికి పాతిక సార్లు చెప్పారు ముందు నాకు సంగతి చూడండి గట్ల కష్టం అంటే ఏంది పై మాది రాయల్ ఫ్యామిలీ ఎరికేనా కాకపోతే ఈ గ్యారేజ్ కదా దంత ఆయిల్ గ్రీస్ ఒంటికి తాకి జర్రంతా నల్లబడ్డారు లేకుంటే నేను కూడా ఎన్టీఆర్ తీర్న ఎంఎస్ పాటుకుండా ఆ మాట ఒప్పుకుంటున్నాను కదా ఇప్పటికైనా దాన్ని రిపేర్ స్టార్ట్ చేయించండి నా పులూట్ గురించి చెప్పకుండా నీ పని ఎట్లా సురు చేయమంటావు భై అయిపోయాను దీన్ని చూసినావు నేను ఇరవై నాలుగు గంటల ప్లూ టూస్తే ముగ్గురు నమస్తే ఆహా దుష్యంత్ భాయ్ గుడ్ మార్నింగ్ భయ్యా ఏమిటి ఎంత ఎంతమందికి నీ ఫ్యామిలీ హిస్టరీ చెప్పి సుట్టేశావు అప్పుడే అయిపోయాడండి అవు ఏం సంగతి సంగతులన్నీ బానే ఉన్నాయి నేను బానే ఉన్నాను కానీ ఈ బండే ఎక్కడ పడితే అక్కడ దుకాణం పెట్టేస్తుంది ఉర్రపోరలు నడిపే కార్లు మొత్తం గిట్టిన గడి గడికి ఖరాబ్ అవుతుంది దీని నీకు జబర్దస్త్ గా ముస్తాఫ్ చేసి పంపిస్తా కదా మొన్న మొన్న టూటు విషయంలో ఏం జరిగింది